ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మాజీ మంత్రి టీడీపీ నేత కన్నా లక్ష్మీనారాయణపై మరోసారి విమర్శలు చేశారు కోడెల శివరాం. సత్తెనపల్లికొచ్చిన కన్నా కాంగ్రెస్ లో పుష్కర స్నానాలు చేశారని, టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టించారని ఆరోపించారు. పదవులు, అధికారం కోసం పార్టీలు మారుతున్న వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ అంటూ ఫైర్ అయ్యారు కోడెల శివరాం.
రోజు కాంగ్రెస్ పార్టీలోనే పుష్కర స్నానాలు చేసిన నాయకులు మన పార్టీలోకి రావడం బాధాకరం. ఈరోజు ఆ పార్టీ నుంచి వచ్చిన నాయకులు మనకి రాజకీయాలు నేర్పడం నిజంగా బాధాకరం, సిగ్గు చేయడం చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందుకే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఎవరైతే ఈరోజు మేము పార్టీలోకి వచ్చాం పదవుల కోసం, అధికారం కోసం, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అనరాని మాటలని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ జైళ్ళల్లో ఉండాలి, కేసులు పెట్టాలి అని చెప్పి బాధ పెట్టిన వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావటం, వాళ్ళందరి నాయకత్వంలో పనిచేయమని చెప్పటం నిజంగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా బాధపడతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీలోనే పుష్కర స్నానాలు చేసిన నాయకులు మన పార్టీలోకి రావడం బాధాకరం.